ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం.
మధ్యాహ్నం మాత్ర
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
ఎక్కడ పెట్టా ఇక్కడ వ్రతం?
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం బాలకాండ కథాకారము వాల్మీకి ప్రశ్న నారద సమాధానం. తపస్సాధ్యాయ నిరతిం తపస్వి వాగ్విదాంబరం నారదం వరుప్రపశ్య వాల్మీకి మునిపుంగవం. తపస్సాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం నారదం పరప్రపశ్య వాల్మీకి మునిపుంగవం. ఎప్పుడూ తపస్సు, వేద పఠనం అనే రెండింటినీ చేస్తుండేవాడు. మహాపండితుడైన నారద మహర్షికి తపోధనుడు ఋషి అయిన వాల్మీకి నమస్కరించి, ఓ మహర్షి, విష్ణులోకం నుండి సర్వలోకాలు సంచరించే బ్రహ్మ మానసపుత్రుడు కదా నువ్వు. సద్గుణాలు, పరాక్రమం, సత్యవ్రతం, సమర్థత, ధైర్యం, సచ్చరిత్రము, పట్టుదల, అన్ని భూతాల యందు ఇష్టము, పాండిత్యము, కృతజ్ఞతాభావం, ధర్మబుద్ధి, క్రోధాన్ని జయించిన తనము, కాంతి, అసూయలేనితనం గలవాడు, కోపం వస్తే దేవతలనైనా భయపెట్టగలవాడు, అందరికీ ఇష్టడు ఎవరై ఉన్నారు అని ప్రశ్నించాడు. ఈ పదహారు గుణాలు ఈ విషయమే ఇలా శ్లోకంలో ఉంటుంది. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాకో దృఢవ్రతః చారిత్రేణ జకో యుక్త సర్వభూతేషు హితే రతః విద్వాన్ కస్య మర్ధస్య సర్వైకప్రియదర్శన ఆత్మవాం యో జితక్రోధో జితిమాన్ అనసూయక యస్య బిభ్యతి దేవాస జాతరోషస్య సంయుగే. ఆ ప్రశ్న విని నవ్వి నారదుడు, ఓ ముని, ఒక క్షణం ఆలోచన చెప్తాను.
ఇందులో రెండేనా ఉండేది?
మునే వక్ష్యామ్యహం ఉద్వా అని కాసేపు ఆగి, ఇన్ని గుణాలున్నవాడు భూలోకంలో ఉండటం అసంభవం, అయినా ఇక్ష్వాకు వంశంలో పుట్టి రాముడు అని ప్రసిద్ధికెక్కిన ఒకడున్నాడు అని మొదలెట్టి మొత్తం రామకథానంతా ఒక్క మిగువన చెప్పేశాడు.
రెండే ఉన్నాయి. దాని వల్ల తీసుకుని నాగారం రెండేనా ఉండేది?
లోకంలో ముందు పుట్టింది ప్రశ్న. ఎవరైనా తనకంటే ఎక్కువ వారిని ప్రశ్న అడుగుతారు. వాల్మీకి ముని అయితే నారదుడు ముని పొంగవాడు. వాల్మీకి తపస్వి అయితే నారదుడు తపస్సు వేదాధ్యయనం చేసేవాడు.
రెండేనా?
వాల్మీకి ఇంకా సరస్వతి ప్రసన్నం కాలేదు, కవిత్వం రాబోతుంది.
నాలుగా?
కానీ నారదుడు మహాపండితుడు. అందుకని వాల్మీకి నారదుడిని ప్రశ్న అడిగాడు. నారదుడు గురువు, వాల్మీకి శిష్యుడు. శ్రీమద్ రామాయణంలో ఏ శిష్యుడు గురువు వద్దకు రాడు, గురువునే శిష్యుని వద్దకు వస్తాడు. ఇది ఒక ఆశ్చర్యకరమైన అంశం. కాబట్టి ఉత్తమమైన శిష్యుడు అనిపిస్తే అడగకుండానే గురువే శిష్యునికి ఉపదేశం చేయవచ్చు, చేయాలని రామాయణం చెప్తుంది.
నారదుని వెనక వెనకంజ. వాల్మీకి అడిగిన తెలిసిన విషయాన్ని చెప్పడానికి నారదుడు సంశయిస్తున్నట్టుగా అడిగి తెలుసుకొని చెప్తానని ఎందుకు అన్నాడు అనిపిస్తుంది. మునే అని సంబోధించాడు నారదుడు. వాల్మీకి ఉపదేశాన్ని అర్హుడు అని సూచించడం అన్నమాట. వాల్మీకి మౌన పద్ధతి కలవాడు, ప్రశ్న అడిగే హక్కు పొందినవాడు. ఒకప్పుడు కిరాతుడు కనిపించుకున్నవాడు ఇప్పుడు తపస్సిద్ధి నుండి నారదుని చేతనే మునిగా పిలువబడుతున్నాడు వాడు. ఇక నారదుడు నిత్యం పారాయణ నారాయణ స్మరణం చేసేవాడు. వాల్మీకి రామకథను ఉపదేశించాలని వచ్చినవాడును. దేవలోకంలో వంద కోట్ల శ్లోకాలతో ఉన్న బ్రహ్మ విద్యని లోకంలో జరిగిన రామకథతో జోడిస్తూ ఎలా రామకథ చదువుతుంటే లోకంలో అందరికీ పైకి రామకథ లోపల వేదం యొక్క అర్థంతో బ్రహ్మ విద్య గోచరిస్తుందో అలా నారదుడు చెప్పవలసి ఉంది. ఇంత కష్టమైన కథని అంత తేలిగ్గా అది లోకంలో అందరికీ అర్థమయ్యేలాగా ఎలా చెప్పాలని ఆలోచిస్తూ మునే వక్ష్యామ్యహం ఉద్వ మహర్షి ఎలా చెప్పాలో తెలుసుకుని చెప్తానని విషయాన్ని చెప్పడానికి ముందు నారదుడు అన్నాడు. అతి ముఖ్యమైన విషయాన్ని చెప్పాల్సి వచ్చినప్పుడు ఏది ముందు ఏది వెనక అని ఆలోచించడం అందరికీ సామాన్యమే కదా. అలాంటి సంశయమే ఈ వెనకంజ. రామునిలో పదహారు గుణాలు ఉన్నాయని చెప్పడం వలన రామావతారం పూర్ణావతారమే కానీ ఒక అప్పటికప్పుడు ఆ అవసరం రాగా ఎత్తిన అవనావతారం లాంటిది కాదు. ఇలాంటి అవతారాలు ఆ పని అయ్యాక మళ్ళా కనిపించవు. వీనికి గుళ్ళు గోపురాలు పూజ పురస్కారాలు ఉండవు. పూర్ణావతారం ఎత్తిన రాముల వంటి ఉత్తమమైన వాడిని గురించి వాల్మీకి వంటి మునికి ఉపదేశం చేయటం కంఠం పట్టుకునే సమస్య. ఈ పదహారు గుణాలు పరశురామ, విశ్వామిత్ర, వశిష్ఠ, భరద్వాజల్లో ఉన్నాయా ఉన్నాయి కదా అని వాల్మీకి అడిగితే అదో పెద్ద సమస్య. దానికి సమాధానం ఆలోచించుకుంటూ కూడా రుద్వా ఉద్వా తెలుసుకుని చెప్తానన్నాడు నారదుడు.
వాడు బాత్రూంలో ఉన్నాడే.
ఇలా అనటం దోషం కాదు. చక్కగా ఆలోచించి చెప్పడానికి మేధావులు తీసుకునే సమయం వెనుకంజ అవుతుందా? పరశురాముడు క్రోధాన్ని జయించలేకపోయాడు. వశిష్ఠుడు యుద్ధంలో పరాక్రమాన్ని చూపలేడు. విశ్వామిత్రుడు తపస్సులో భ్రష్టుడై ఆత్మభస్సు చేసుకున్న బ్రహ్మర్షి అయిన ఉత్తముడు. భారద్వాజుడు రాముని అంతటి ప్రసిద్ధ చరిత్ర కలవాడు కాదు. దేవతలని విల్లు బట్టి భయపెట్టగలవాడు కాదు. అందుకని సర్వ విధాల పదహారు గుణాలు కలిగి పదహారు కళతో చంద్రుని లా రామచంద్రుడు ఒక్కడే వాల్మీకి ప్రశ్న సమాధానం నారదుని మనసులోని అభిప్రాయం అయ్యారు.
డ్యూటీకా?
రామకథ వట్టి కథ కాదు, అంతర్గతంగా బ్రహ్మ విద్య ఉన్నది.
డ్యూటీకా?
కాబట్టి వాల్మీకి నారదుని పరిప్రపచ్చ ప్రశ్నించాడు అనకుండా పరిప్రశ్న చేశాడని శ్లోకం చెప్తుంది. వేదాంత విషయాన్ని గురించి ప్రశ్నిస్తే అది పరిప్రశ్న అవుతుంది. ఇలాంటి రామకథను లోకంలో ప్రచారం చేయదలిచి దేవతలు కొన్ని ఏర్పాట్లు చేసి నారదుని వాల్మీకి వద్దకు పంపారు. బోయవారి రూపంలో విష్ణువు, వాల్మీకిలోనికి ప్రవేశించడానికి సరస్వతి, శ్లోకాల్లో ప్రవేశించడానికి గాయత్రి, కరుణాన్ని వాల్మీకి కల్పించడానికి స్త్రీ కౌంచ పక్షి, ఇవన్నీ తమసా నది ఒడ్డున సిద్ధంగా ఉన్నాయి. మంగళాశాసన ప్రేమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని ప్రోత్సహించండి. స్వస్తి. జై శ్రీరామ్. బాయ్.